రాజమహేంద్రవరంలో ప్రతిష్టాత్మకమైన ది జంపేట కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ 99 సంవత్సరాలు పూర్తి చేసుకొని శతాబ్ది సంవత్సరంలోకి అడుగుపెట్టిందని బ్యాంక్ ఛైర్మన్ బొమ్మన జయకుమార్ తెలిపారు. ఈ రోజు స్థానిక ది జంపేట కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్లోని సమావేశపు హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బ్యాంక్ ఛైర్మన్ బొమ్మన జయకుమార్ మాట్లాడుతూ, 1926 ఆగస్టు 22న రాజమహేంద్రవరం జాంపేటలో దేవాంగ ప్రముఖులు, వస్త్ర వ్యాపారి శీల వీరభద్రుడు ఆధ్వర్యంలో చిన్న సహకార సంస్థగా జంపేట కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ తన ప్రస్థానం ప్రారంభించిందన్నారు. 100వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంలో ప్రస్తుతం 793 కోట్లతో జరుగుతున్న వ్యాపారాన్ని 2026 నాటికి 900 కోట్లకు చేరువ చేయాలనే లక్ష్యంతో పాలకవర్గం కృషి చేస్తుందని అన్నారు. ఈ సందర్భంగా వైస్ చైర్మన్ రొబ్బి విజయశేఖర్ మాట్లాడుతూ, బ్యాంకు పాలకవర్గం, సిబ్బంది సమన్వయంగా బ్యాంకును ప్రగతి పథంలో నడిపిస్తున్నామన్నారు. బొమ్మన జయకుమార్ చైర్మన్గా 13 నెలల వ్యవధిలో నాలుగు బ్రాంచులు ఏర్పాటు చేసి రికార్డు సాధించామన్నారు. వచ్చే ఏడాది నాటికి 900 కోట్ల వ్యాపారం లక్ష్యంతో పనిచేస్తున్నామన్నారు. అదేవిధంగా డైరెక్టర్ ప్రసాదుల హరినాథ్ మాట్లాడుతూ, డిపాజిట్లపై అధిక శాతం వడ్డీ అందిస్తున్నామని, అప్పులపై తక్కువ శాతం వడ్డీ వసూలు చేయడం జరుగుతుందని అన్నారు. ఈ మీడియా సమావేశంలో వైస్ చైర్మన్ రొబ్బి విజయశేఖర్, డైరెక్టర్లు ప్రసాదుల హరినాథ్, ద్వారా పార్వతీ సుందరి, జామిశెట్టి గాంధీ, మహంతి లక్ష్మణరావు, జామి కృష్ణ, గుంటముక్కల సత్యనారాయణ ప్రసాదరావు, యాండ్రపు రామకృష్ణ, కనకం నాగేశ్వరరావు, బూరా రామచంద్రరావు, బీరా శ్రీనివాసరావు, పల్లా వెంకటేశ్వరరావు, ఇన్ఛార్జ్ సెక్రటరీ CEO Maddala Vijayapratap తదితరులు పాల్గొన్నారు.
22/8/1926లో జంపేట ప్రముఖులు, వస్త్ర వ్యాపారులు, కీర్తిశేషులు శీల వీరభద్ర గారు ఒక చిన్న సహకార సంస్థని ప్రారంభించి అనేక వర్గాలకి, చేనేత వర్గాలకి, కార్మికులకి, అలాగే చిన్న చిన్న లోన్స్ అవసరం ఉన్న వాళ్ళకి ఈ బ్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు 99 సంవత్సరాలు పూర్తి చేసుకొని 100 సంవత్సరాల్లోకి అడుగుపెడుతున్న శుభ సందర్భంలో కొన్ని విషయాలు మీతో పంచుకోవడం నాకు చాలా ఆనందకరంగా ఉంది.
2001లో కీర్తిశేషులు బొమ్మన రాజ్ కుమార్ గారు ఆయన అధ్యక్షుల పదవి తీసుకున్నప్పటికీ సుమారు 14 కోట్లు లోన్లు, 9 కోట్ల డిపాజిట్లతో మాత్రం ప్రారంభించబడింది. ఇప్పుడున్న సభ్యులకి, ఖాతాదారులకి విశ్వాసం నింపి ఉన్న బ్యాంక్ ఉన్న స్థాయిని ఇంకా ఉన్నత స్థాయికి తీసుకెళ్ళి 2006లో ఆర్బీఐ లైసెన్స్ రావడం జరిగింది. 2009 నుంచి 2018 దాకా 8 బ్రాంచ్లు ఓపెన్ చేశారు. ఇది ఇప్పుడున్న ఆధునిక టెక్నాలజీ అంటే ఆర్టీజీఎస్, నెఫ్ట్ ఇంకా సేవలు అందజేస్తూ అప్పుడున్న పాలకవర్గ వర్గం కూడా నిస్వార్థంగా పనిచేసి ఒకే బాట మీద నడుస్తూ 2020 దాకా కృషి చేసి చాలా కష్టపడి ఈ బ్యాంక్ని ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడం జరిగింది. దురదృష్టం 2020లో ఆయన కోవిడ్లో మరణించారు. దాని తర్వాత 2021 నుంచి నేను అధ్యక్షునిగా వచ్చిన తర్వాత మరో 4 బ్రాంచ్లు ఓపెన్ చేసి ఇప్పుడు 793 కోట్లు సుమారు వ్యాపార అభివృద్ధి జరిగింది. ప్రతి బ్యాంకులో బ్రాంచెస్లో ఏటీఎంలు, మరి మెయిన్ బ్రాంచ్లో సిడిఎం సేవలు కూడా అందజేస్తున్నాం.
ఆధ్వర్యంలో బొమ్మన రాజకుమార్ గారు 2001లో స్టార్ట్ చేస్తే ఆయన బెల్ట్లోకి నేను 2006లో ఒక డైరెక్టర్గా వచ్చాను సార్. నేను 2006 నుంచి డైరెక్టర్గా మా బోర్డు యొక్క సహాయ సహకారాలతో అందరూ కలిసి ఒకే బాట ఒకే మాట మీద ఈ రోజు దాకా కూడా రాజకుమార్ గారి దగ్గర నుంచి జయకుమార్ గారి దాకా ఏ నిర్ణయం తీసుకున్నా ఏకగ్రీవంగా, చిన్న చిన్న డివియేషన్స్ ఉన్నా మాలో మేమే నుంచి ఏ విధంగా సర్వీస్ చేయాలి అన్న ఒకే ఒక దాంతోనే మా బోర్డు అంతా ముందుకెళ్తుందండి. 2006 నుంచి నేను మొన్న జరిగిన ఎలక్షన్లో ఫస్ట్ ఈ 100వ సంవత్సరం శుభ సందర్భంగా మా ఒక ఆనందించిన విషయం ఏంటంటే మా బాడీ అంతా ఏకగ్రీవంగా ఇప్పుడు దాకా జంపేట చరిత్రలో ఎలక్షన్ మొదలైన కాడి నుంచి ఏకగ్రీవంగా అవ్వడం లేదు. ఈ 100 సంవత్సరాల వేడుకల శుభ సందర్భంగా ఏకగ్రీవమైన బాడీ రాజమండ్రిలో ప్రముఖులు అందరి అండతో, అన్ని పార్టీల అండతో, రాజకుమార్ గారు ఇచ్చిన స్ఫూర్తిని ప్రతి వాళ్ళు గౌరవిస్తూ ఈ బ్యాంకుకి పోటీ అన్నది లేకుండా అందరినీ కలిపి ఒకే మాట మీద ఏక వాక్యం మీదే అందరూ మమ్మల్ని చేశారు సార్. డెఫినెట్గా మేము వాళ్ళ ఒక నమ్మకాన్ని వమ్ము చేయకుండా 100% మేము ముందుకు వెళ్తాం. రాజకుమార్ గారు స్టార్ట్ చేసినప్పుడు దరిదాపు 24 కోట్లతో 24 కోట్లతో డిపాజిట్లు, 23 కోట్లు డిపాజిట్లు టర్న్ ఓవర్తో మొదలెట్టింది.
14 కాదు కాదు, 14 కోట్లు డిపాజిట్, 9 కోట్లు టోటల్
ఈవేళ మొత్తం టోటల్ టర్న్ ఓవర్ చెప్తున్నాను సార్. టోటల్ టర్న్ ఓవర్ 23 కోట్లతో స్టార్ట్ అయ్యి వేళ 793 కోట్లకు మేము చేరుకున్నామంటే ఇక్కడ దీని వెనకాల ముఖ్యంగా పాలకవర్గం కృషి, మా బ్యాంక్ ఎంప్లాయీస్ యొక్క కృషి, ప్రజల యొక్క సహకారం, మా మీద ఉన్న నమ్మకం, ఇదే దీనికి నిదర్శనం.
అంతే అంతే.
ఇదే ఈ 100 సంవత్సరాల్లో మా బోర్డు అంతా అనుకున్నది ఏంటంటే కనీసం 900 కోట్లు టర్నోవర్కి రీచ్ అవ్వాలి, ఆ విధంగా మనం వెళ్ళాలని ముందుకు ప్రయాణిద్దామని చెప్పి టార్గెట్ పెట్టుకున్నాం సార్. అందరూ మా శ్రేయోభిలాషులు, మా ఖాతాదారులు ఒక అభిమానం ఉంటే ఈ మన్నను ఎలాగే చొరగలిగితే గ్యారంటీగా ఆ టార్గెట్ రీచ్ అవుతామని కూడా అనుకుంటున్నాం. రాజకుమార్ గారు ఉన్నప్పుడు బ్రాంచ్లు పెట్టి ఎంత అభివృద్ధి చేశారో, జయకుమార్ గారు వచ్చిన తర్వాత కూడా ఒకే 13, 12, 13 నెలల వ్యవధిలో నాలుగు బ్రాంచ్లు ఓపెన్ చేసి మేము మా జంపేట బ్యాంక్ రికార్డు సృష్టించాం. ఎంత స్పీడ్గా మాకు ఆర్బీఐ మాకు మనకున్న ఆర్బీఐలో మనకున్న గుడ్ క్యారెక్టర్ వల్ల, బ్యాంకు మంచి సర్టిఫికేట్ ఉండడం వల్ల మనకి లైసెన్సులు ఈజీగా మంజూరైన ప్రతి సంవత్సరం కూడా మనకి ఒక బ్యాంకు ఓపెనింగ్ మనకు ఆల్రెడీ పర్మిషన్ ఉంది మనకి, మనం అదే ర్యాంక్లో రన్ అవుతున్నాం మనం సర్టిఫైడ్గా. కాబట్టి ఈ సంవత్సరం చేసే శత వసంత వేడుకలు ప్రతి పదం మా బ్రాంచ్లో ప్రతి నెల ఒక దాంట్లో చేయాలని, అక్కడున్న ఖాతాదారుల్ని శ్రేయోభిలాష అందరినీ కలుపుకొని వెళ్ళాలని, ఆఖరిగా సంవత్సరం ఆఖరణ వచ్చే సంవత్సరం ఇదే రోజుని అప్రాక్సిమేట్ అనుకుంటున్నాం, ఇదే రోజుని మళ్ళీ శత వసంత వేడుకలు ఘనంగా చేయాలని, దీనికి మీ అందరూ సపోర్టు మాకు కావాలని ఈ ఆదరాభిమానాలు చూసి మా ఖాతాదారులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.